ఈ దినపు ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనములు కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినముకై దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక మాట మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాం. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఒకటో వాక్యలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. నిజమే కదా, దేవుడు మనతో మాట్లాడుతున్న ఉదయకాల సమయంలో దేవుడి యొక్క మహిమ చేత నీవు తేజరిల్లబడాలి, నింపబడాలి. ఉదయకాల సమయంలోనే లెమ్ము, లేచి వేకుజామున ప్రార్థనలు ఏకీవించని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మాట్లాడుతున్న దేవుడు నమ్మకమైన దేవుడు, వాక్యం చెప్పదగినది. వాక్యం వింటున్నప్పుడు ఆ వాక్యాన్ని నమ్మడానికి అట్లీస్ట్ ప్రయత్నం చేయడానికైనా మీరు ప్రారంభించాలని కూడా తెలియచేస్తున్నాను. ప్రయత్నం కాదండి, ప్రారంభించటమే, మరి చేయడానికి ఇష్టపడాలని ప్రభు పేరట కూడా మీకు తెలియచేస్తూ ఉన్నాను. అదేవిధంగా తండ్రి ఇంటికి వదిలిపోయినటువంటి కుమారుడు లేచి వచ్చినప్పుడు ఆ తండ్రి వద్దకి మరి ఆ తండ్రి లేచి ఆ కుమారుని హత్తుకొని ఉన్నాడు, ప్రేమతో హత్తుకొని ఉన్నాడు. నిజమే కదా, ఇంతవరకు మనము నిద్రమత్తులో ఉన్నామేమో, జారిపోయి ఉన్నామేమో, నీరసంతో ఉన్నామేమో, బలహీనతో ఉన్నామేమో, బలము లేక కృంగిపోతూ ఉన్నామేమో, కానీ లేచి దేవుడి ఇంటిలోనికి నీవు వచ్చినట్లయితే తప్పిపోయిన కుమారుడి విషయంలో దేవుడు ఏ విధమైన కార్యమును జరిగించాడో తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు. నా కుమారుడు ఖచ్చితంగా తిరిగి వస్తాడు, నా కుమారుడు లేచి వస్తాడు, నా కుమారుడు వస్తాడని ఎట్లాగా ఎదురు చూస్తున్నాడో యేసుక్రీస్తు ప్రభు కూడా మన కొరకు అలా ఎదురు చూస్తూ ఉన్నాడు. లేచి దేవుడి యొక్క ఇంటిలోనికి రా, అప్పుడు దేవుడు నిన్ను హత్తుకుంటాడు, ఆయన ప్రేమను నీ పట్ల కుమ్మరిస్తూ ఉంటూ ఉంటాడు. అంతేకాదు, అతడు మనస్ఫూర్తిగా నిన్ను స్వీకరిస్తాడు. కాబట్టి లేచి రావటానికి ప్రయత్నం చేయి. అంతేకాదు, మోషే కూడా దేవునితో గడిపిన తర్వాత అతని ముఖము ప్రకాశించెను, అతడు దేవుని యొక్క వెలుగులో నడిచెను. దేవుడి యొక్క వెలుగులో నీవు నడవాలి, నిలబడాలి, నిలిచి ఉండాలి అని అంటే మొదట నీవు దేవుడితో గడపాలి, దేవుడితో నడవాలి. దేవుడి యొక్క ముఖములో ఉన్న ఆ ప్రకాశమైన కాంతి దేవుడు నీకు అనుగ్రహించాడు. మోషేకు ఎలాగ దేవుడు అనుగ్రహించాడో నీకు నాకు మనందరికీ కూడా దేవాతి దేవుడు అలా అనుగ్రహించాలి. అంతేకాదు, మన జీవితంలో చీకటి తొలగిపోవాలి, దేవుని మహిమలో మనము నడవాలి. ఒక వాక్ బయలుదేరింది, ఒక మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, లేచి ప్రకాశించు, ఇదే అనుకూల సమయము. దేవుడు అంటున్నాడు కదా, మన జీవితంలో మన బ్రతుకుల్లో చీకటి పోవాలి, పాపము తొలగింపబడాలి, దేవుడి యొక్క మహిమ చేత మనము నింపబడాలి, దేవుడి యొక్క మహిమలో మనము నడవాలి అని చక్కటి మాట బయలుదేరినప్పుడు ఆ మాటలు యందు ఆకర్షితులై ఉండడానికి ప్రయత్నం చేయండి. అంతేకాదు, లేచి నీవు ప్రకాశించటానికి ప్రయత్నం చేయాలని కూడా ప్రభు పేరట తెలియచేస్తున్నాడు. దేవుడికి అసాధ్యమైనది భూమి మీద ఏది కూడా లేదు. మనుషుడు చెయ్యాలని తలంచినచో వెంటనే ఆ పని చేయుటకు కూడా వెనకాడడు. ముందు నీ మనసులో ఆలోచన రావాలి, నేను లేచి ప్రకాశించాలి, నేను లేచి దేవుడి మహిమను పొందుకోవాలి, నేను మొదటి ప్రాధాన్యత దేవుడికి ఇవ్వాలి, నా దేవుడి ఇంటిలో నేను వెలుగింపబడాలి అని ఒక కోరిక, ఆలోచన ఉంటే మోషే ముఖకాంతిలో దేవుడి యొక్క ప్రకాశం ఎలా కనబడిందో నీ యొక్క ముఖంలో కూడా దేవుడి యొక్క క్రాంతి ప్రకాశించునుగాక. అదే విధముగా తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి ఎలాగ చేరి ఉన్నాడో, తండ్రి అతన్ని ఎలా హత్తుకొని స్వీకరించాడో, యేసుక్రీస్తు ప్రభు కూడా నువ్వు లేచి దేవుడి ఇంటిలోనికి వస్తే ఆయన నిన్ను మరువక, విడువక, ఎడబాయక నిన్ను హత్తుకొని నీ పట్ల గొప్ప కార్యమును నా ప్రభు జరిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి మంచిదండి, ఒక పల్లవి పాట పాడి తదుపరి ప్రార్థనలు ఏకీవించడానికి కూడా మనం ప్రయత్నం చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు, నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు, రాజాతి రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేనోళ్ళ కొని ఆడేదా. రాజాతి రాజువని ప్రభువుల ప్రభువని నిన్ను వేనోళ్ళ ప్రకటించేదా. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, మంచి కాపురమైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. గడిచిన కాలాలు సమయాలు సమస్తమును మీ స్వాధీనములు ఉంచుకున్న దేవుడవైనందుకు స్తోత్రములు ప్రభా. ఈ దినము లేచి తండ్రి నీ యొక్క వెలుగులో నడుస్తున్న ప్రతి బిడ్డపై నీ యొక్క కృపను కుమ్మరింప చేయమని అడుగుచున్నా. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి వచ్చినప్పుడు ఏ రీతిగా ప్రభా కుమారుని స్వీకరించి ఉన్నాడో ఆ రీతిగా మమ్మల్ని అందరినీ కూడా మీరు స్వీకరించమని అడుగుచూ ప్రార్థిస్తున్నాం.
అయ్యా మా జీవితాల్లో చీకటి తొలగింపచేసి దేవుడి యొక్క మహిమ చేత ప్రభ ప్రతి ఒక్కరు నింపి నడిపించి నీ కృపలో బలపరచమని అడుగుచున్నా. మీరు ఒక మాట బయలుదేర్చి అయ్యా మమ్మల్ని లేచి ప్రకాశించురని ప్రభ ఒక మాట వచ్చినప్పుడు ఆ మాటకు మేమంతా లోబడినట్లు సహాయములు చేయమని అడుగుచున్నాం ప్రభ. నీ నామమును స్మరిస్తూ నీ సాక్షిగా మమ్మల్ని నిలబెట్టమని అడుగుచున్న రాజాతి రాజువు ప్రభులకు ప్రభు వే కోట్ల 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 స్తోత్రాలు నీకు చెల్లిస్తూ ప్రభ నీ నామంలోనే ప్రభ అయ్యా మమ్ములందరినీ కూడా వెలుగుమయములో నడిపించి సహాయములు చేయమని అడుగుచు సమస్త ఘనత మహిమ ప్రభావములు కూడా మా అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని నాదుడు ప్రియరక్షకుడని యేసు ప్రభు నామం పెరటి ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.